రెండవది, సంఘంలో దేవుడు మనల్ని చేర్చిపెట్టాడు. ఏ విధంగా అనంటే, మనం పాపంలో చచ్చిన వారమై ఉన్నప్పుడు క్రీస్తు యేసు మనలను మరలా బ్రతికించాడు. మనం పాపంలో చావకుండా ఉండినట్లు, మనం పాపపు భీతిలో పడకుండా ఉండినట్లు ఆయన మనల్ని ఏం చేశాడు అనంటే, తన రక్తం ఇచ్చి, తన స్వరక్తం ఇచ్చి ఆయన మనల్ని కొని, ఆయన మనల్ని సంఘంలో సహవాసంలో ఒక సభ్యునిగా మనల్ని చేర్చిపెట్టాడు. ఆలోచన చేయండి, మనమందరము సంఘము అనేటువంటి ఈ యొక్క వ్యవస్థలోనికి రావడానికి, సంఘము అనేటువంటి ఈ గొప్ప సమూహంలోనికి రావడానికి యేసు క్రీస్తు తన యొక్క రక్తాన్ని కార్చాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు. యేసయ్య తన రక్తాన్ని కార్చి మనల్నందరినీ కూడా ఆయన తన రక్తపు వెలతో మనల్ని ఆయన కొన్నాడు. ఇది మనకి ఉచితంగా వచ్చింది కాదు, ఇది ఒకరి యొక్క ప్రాణ త్యాగముతో మనకు వచ్చినటువంటి గొప్ప ఫలితం ఇది. ఆయన మనల్ని రక్షించి ఆయన సంఘంలో మనల్ని ఒక సభ్యునిగా పెట్టాడు. సంఘంలో సభ్యునిగా ఉన్నప్పుడు, సంఘంలో నిన్ను చేర్చినప్పుడు మన బాధ్యత ఏంటి అని అంటే, సంఘంలో దేవుడు ఐక్యతనుంచాడు. సంఘంలో దేవుడు ఐక్యతనుంచాడు. ఈ ఐక్యతను కాపాడుకునేటువంటి బాధ్యత ఎవరిది అని అంటే, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిది, ఏ ఒక్కడిదో కాదు, ఏ ఒక్కడిదో కాదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడి యొక్క బాధ్యత ఏంటి అని అంటే, దేవుడు వాడికి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటి అని అంటే, నీకు ఇచ్చినటువంటి ఐక్యత, సంఘములో అంటూ నీకు ఇచ్చినటువంటి సభ్యత్వం, సంఘములో నీకు ఇచ్చినటువంటి ఈ ఐక్యతను కాపాడుకున్నట్లు శ్రద్ధ వహించు. ఒకవేళ సంఘములో ఈ ఐక్యతను కాపాడుకున్నట్లు శ్రద్ధ వహించకపోతే, కాపాడుకోకపోతే జరిగేటువంటి నష్టం ఏంటో తెలుసా? జరిగేటువంటి అనర్థాలు ఎన్నో తెలుసా? ఆలోచన చేయండి. ఎప్పుడైతే సంఘం అనేటువంటి ఈ యొక్క ఐక్యతలో నుండి బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తామో, సంఘం అనేటువంటి ఈ యొక్క గొప్ప వ్యవస్థలో నుండి బయటికి అడుగు పెట్టాలి అనేటువంటి ఆలోచన చేస్తామో, అడుగు పెట్టాలి అనేటువంటి ఆలోచన నీకు వచ్చి రాగానే నీ జీవితంలోనికి సాతానుడు వచ్చి నీ జీవితంలో వాడి యొక్క కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఆలోచన చేయండి. అప్పటిదాకా లేనటువంటి వ్యత్యాసం, అప్పటిదాకా లేనటువంటి ఆ యొక్క అహంకారం, అప్పటిదాకా లేనటువంటి గర్వం ఎప్పుడు వస్తుంది అని అంటే, సంఘములో నుండి బయటకు వెళ్ళిన తర్వాత, సహవాసంలో నుండి బయటకు వెళ్ళిన తర్వాత, సంఘం అనేటువంటి ఈ ఐక్యతలో నుండి బయటికి అడుగు పెట్టి పెట్టంగానే నీలో కలిగేది, నీలో వచ్చేది చెడు తలంపులే, చెడు ఉద్దేశాలే.
ఆలోచన చేయండి. ఎప్పుడైతే మనం బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తామో మనకు వచ్చేటువంటి ఆలోచనలు ఏంటో తెలుసా? చాలా సందర్భాల్లో ఎవరు ఆ సంఘంలో ఉన్నటువంటి ఐక్యతను పోగొట్టాలి అని చూస్తారు అని అంటే, వారు సంఘ ఐక్యత అనేటువంటి దాన్ని చవి చూడలేనటువంటి వారు, దాని మీద కనీస అవగాహన లేనటువంటి వారు సంఘంలో ఉన్నటువంటి ఐక్యతను పోగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆలోచన చేయండి. ఒకరినొకలాగా ఒకరినొకలాగా ఎప్పుడు చూడగలం? డబ్బున్నటువంటి వారిని ఒకలాగా, డబ్బు లేనటువంటి వారిని ఒకలాగా మనం ఎప్పుడు చూడగలం? ఎప్పుడు చూడగలం చెప్పండి? దేవుని రక్షణార్థమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి నీవు, ఆయన నీవు రక్షించబడినప్పుడు ఆయన రక్తము చేత కొనిబడినటువంటి నీవు నేను ఇక్కడ కూర్చున్నటువంటి వారు అందరం ఒకటే అనేటువంటి భావన నీకు ఎప్పుడు ఉంటుంది? సంఘ ఐక్యతలో ఉన్నప్పుడు నీవు నేను మనమందరం ఒకటే అనేటువంటి భావన ఉంటుంది. అయితే నీవు వేరు నేను వేరు అనేటువంటి భావన ఎప్పుడు వస్తుంది? సంఘ ఐక్యతలో నుండి బయటకు వెళ్ళిన తర్వాత వ్యత్యాసం చూడడం ప్రారంభిస్తాం, గర్వం ప్రదర్శిస్తూ ఉంటాం, అహంకారం ప్రదర్శిస్తూ ఉంటాం, కులం అనేటువంటిది సంఘంలోనికి తీసుకొస్తాం, వర్గం అనేటువంటి దాన్ని సంఘంలోనికి తీసుకొస్తాం. ఇవన్నీ కూడా సాతానుడు ప్రేరేపించినటువంటి ప్రేరేపణలే. అంతేగాని మనుష్యుడు తాను ఎప్పుడైతే సాతానికి లోబడిపోయాడో అప్పుడు వచ్చేటువంటి వ్యత్యాసం అదే, అప్పుడు వచ్చే వ్యత్యాసం అదే. ఆలోచన చేయండి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు, మీరు ఏం పని చేస్తున్నా, మీరు ఎలాంటి వారైనా, మీరు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా మనమందరం ఒకటే. ఏ అంటారేమో, నిన్ను రక్షించింది నన్ను రక్షించింది ఒక్కడే, నీ కొరకు ప్రాణం పెట్టింది నా కొరకు ప్రాణం పెట్టింది ఒక్కడే, నీ కొరకు రక్తం కాచింది నా కొరకు రక్తం కాచింది ఒక్కడే, నిన్ను కన్నది నన్ను కన్నది ఒక్కడే, నీలో పనిచేస్తున్నటువంటి ఆత్మ నాలో పనిచేస్తున్నటువంటి ఆత్మ ఒకటే. దీంట్లో ఏమైనా వ్యత్యాసం ఉంటే, నీవు నేను వ్యత్యాసంగా చూసుకోవచ్చు.
ఈ అన్ని విషయాల్లో ఎక్కడైనా వ్యత్యాసం కనిపిస్తుందా నీకు? ఎక్కడైనా వ్యత్యాసం కనిపిస్తుందా? ఎక్కడా కనిపించదు. దేవుడు అన్నాడు, దేవుడు ఒక్కడే, కుమారుడైనటువంటి క్రీస్తు ఒకడే, మీలో పనిచేస్తున్నటువంటి ఆత్మ ఒకటే. మరి ఎక్కడ తేడా? మనుషుల యొక్క ఆలోచనలో తేడా, మనుషుల యొక్క ఉద్దేశాల్లో తేడా, మనుషులకు ఉన్నటువంటి స్థాయిలను బట్టి, మనుషులకు ఉన్నటువంటి పొజిషన్ బట్టి ఈ యొక్క సంఘంలో ఉన్నటువంటి వారిని ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూసేటువంటి భావన కేవలం మనుషుడిదే కానీ దేవుడిది కాదు. దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు. అందుకని దేవుడు అంటున్నటువంటి మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించి. That's the thing. అది దేవుడు చెప్తున్న మాట. ఆలోచన చేయండి, ఇది మనం కాపాడుకోలేకపోతే సంఘం అనేటువంటి ఐక్యత అనేటువంటిది చెడిపోతుంది. చెడిపోతే జరిగేది ఏంటో తెలుసా? వర్గాల వారిగా విడిపోతారు, కులాల వారిగా విడిపోతారు, మనుషుల వారిగా విడిపోతారు, లింగాల పరంగా విడిపోతారు. ఆలోచన చేయండి, అది జరిగేది. ఇది జరగదు, జరగకూడదు అని అంటే దేవుడు సంఘంలో ఇచ్చినటువంటి ఐక్యతను కాపాడుకున్నట్లు నీవు నేను శ్రద్ధ కలిగి ఉండాలి. ఇది.